జూన్ 4వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక ఆ రిజల్ట్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ సిద్ధం సభలకు అంతమంది వచ్చారు, బస్సు యాత్ర పెద్ద సక్సెస్ అయింది, ఇంతమందికి సంక్షేమ పథకాలు అందించాం, పరిపాలనలో కొత్తగా ఏదైతే విప్లవాత్మకమైన మార్పులు మనం తీసుకొచ్చాం, ప్రతిపక్షాలు ఈ వ్యక్తిని కొట్టాలంటే మనందరం కలవకపోతే కొట్టలేం అనే అంత డేలా పడిన సందర్భం, ఇవన్నీ చూసి 11 సీట్లు లేకి ఒకసారికి అందరూ మైండ్ పోయింది. ఎట్లా మైండ్ పోయిందంటే చాలా పెద్ద పెద్ద సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి వేవ్ అనేది ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇండియా టుడే ఆయన రాజ్దీప్ సర్దేశాయ్ కూడా చెప్పాడు క్లియర్గా, ఆరా మస్తాన్ చెప్పాడు, చాలామంది ఏదైతే క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులే చెప్పారు, అయినా ఓడిపోయింది. సరే ఏం జరిగింది ఐదని అనుకునే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మోసపోయాం కానీ ఆధారాలు లేవని చెప్పారు. అక్కడి నుంచి మొదలైంది నిదానంగా ఈవీఎంల గురించి ఏదైనా జరిగిందా ఐదని చెప్పి చూసిన వాళ్ళందరికీ. ఆ తర్వాత మహారాష్ట్రలో ఒక ఎంపీ అభ్యర్థి ఆయన తరపున హ్యాకింగ్ చేసింది, ఆ ఉదంతం బయటకు వచ్చింది. ఆ తర్వాత ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 12.5% పైగా ఓట్లు అనే మ్యానిపులేషన్ అనేది జరిగింది, ఎక్కువ ఓట్లు అనేది లెక్కించారు అని, ఒరిస్సాలో ఇన్ని ఓట్లు, ఇట్లా 79 సీట్లలో పూర్తి స్థాయిలో బీజేపీ తమకు అనుకూలంగా రిజల్ట్ అనేది మార్చుకుంది. ఇవన్నీ ఒక్కొక్కటి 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 వెలుగు చూస్తుంటే 3 నెలలు అయినా కానీ ఇంకా దీని మీద పూర్తి స్థాయిలో డిబేట్ నడుస్తున్న సందర్భంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం ఇంకొద్దిగా అనుమానాలను పెంచి పోషించింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆ బెల్లాన చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు కూడా విజయనగరం ఎంపీ, వాళ్ళిద్దరిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మీరు ఏదైతే డబ్బులు కట్టారు కదా ఈవీఎం కింద 47,000 చిల్లర, మేము వెనక్కి ఇచ్చేస్తాం, మీరు కౌంటింగ్కి వచ్చిన ఉపయోగం లేదండి దాని గుండా ఐదని, ఈ వీవీప్యాట్లు కాల్ చేసామని చెప్పకుండా మీరు వెనక్కి తీసుకుని వాళ్ళ దగ్గరికి దూతలను పంపించడం ఎలక్షన్ కమిషన్ వారు. తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోతే తర్వాత మాక్ పోలింగ్ నిర్వహిస్తాం ఐదని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా పక్కన పెట్టడం. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఈ ఎలక్షన్ కమిషన్ తరపున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు తీర్పును చక్కగా అర్థం చేసుకోలేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరపున న్యాయవాదులు ఐదని ఎమ్మటనే వాళ్ళ మీద ఏదైనా వాళ్ళకి అర్థం కాలేదని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం అక్కడ హైకోర్టులో చేయడం ఎలక్షన్ కమిషన్ తరపున న్యాయవాదులు. తర్వాత మొన్న కేతిరెడ్డి గారు చెప్పారు, ఆ వీవీప్యాట్లు ఎప్పుడో తగలబెట్టారు, ఇప్పుడు దాకా లేవు అయ్యి ఐదని. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న చెప్పాక దాని మీద బలపడింది ఆధారాలు. వెంటనే ఒక జీవో లాంటిది ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చింది సర్క్యులర్, అది వెంటనే బయటికి రావటం, అది ఎలక్షన్ అయిపోయిన 20 రోజులకే 22వ రోజు ముఖేష్ కుమార్ మీనా గారు అప్పటి ఎలక్షన్ కమిషనర్, ఏదైతే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అని చెప్పాలి ఆయన్ని, లేకపోతే చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఆయన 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 లెటర్ ప్యాడ్ మీద ఆయన సంతకంతో ప్రతి కలెక్టర్లకి, జిల్లా ఎలక్షన్ ఆఫీసర్లు అందరికీ ముఖేష్ కుమార్ మీనా గారు రాసిన లెటర్లు ఏం రాశారంటే, ఆయన జీవో లాంటిది, వీవీప్యాట్లు కానీ లేకపోతే ఈవీఎంలో ఉన్న డేటా కానీ మొత్తం కరప్ట్ చేసేసేయండి, మొత్తం బంద్ చేసేసేయండి, అవసరం లేదు ఐదు అని చెప్పారు. వాస్తవానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దొరికిన పాయింట్ ఏంటంటే, ఎలక్షన్ అయిన తర్వాత 45 రోజుల వరకు ఎటువంటి డేటాను కానీ వీవీప్యాట్లు కానీ కదిలించడానికి లేదు. ఎందుకంటే ఫిర్యాదు చేసేవాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి స్వయంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తుంగలో దొక్కుతూ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు 22వ రోజే ఎందుకు డేటాను కరప్ట్ చేయమన్నారు, ఎందుకు డేటాను పూర్తి స్థాయిలో బంద్ చేసేయాలి అంటే తీసేసేయండి అని చెప్పారు అనే దాని పాయింట్ మీద ఇప్పుడు డిబేట్ నడుస్తూ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడినా పూర్తి స్థాయిలో రిజల్ట్ అనేది మళ్ళీ లెక్కించడం అనేది అసాధ్యం. ఇది అందరికీ ఇప్పుడు తెలిసిపోయింది. వాస్తవంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళినా చేసేది ఏమీ లేదు, అక్కడ డేటా లేదు, వీవీప్యాట్ లెక్కించే స్లిప్పులు లేవు, లేకపోతే దాంట్లో ఉన్న ఆ ఈవీఎంలో ఉండే దాంట్లో లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ముఖేష్ కుమార్ మీనా గారే స్వయంగా కలెక్టర్లకి, జిల్లా సంబంధించిన ఎలక్షన్ అధికారులు వీళ్ళందరికీ ఆయన సర్క్యులర్ జారీ చేసి మరి మొత్తం తీసేసేయండి దాంట్లో ఉన్న డేటా అని చెప్పారు. అసలు చెప్పాల్సిన అవసరం ఏంటి 22వ తారీఖు 22 రోజులకే అని చెప్పి ఇప్పుడు ముఖేష్ కుమార్ మీనా గారి పైన అందరూ విమర్శలు చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆయన ఏ రకంగా కవర్ చేసుకుంటారు? జాతీయ ఎన్నికల కమిషన్ అంటే నేషనల్ ఎన్నికల కమిషన్ ఏ రకంగా కవర్ చేస్తుంది, అసలు ఏ రకంగా స్పందిస్తుంది, అసలు ఏం మాట్లాడతారు అనేది ఇప్పుడు మనం గమనించాలి. ఎందుకు ఈ మాట అన్నానంటే, అనుమానాలు ఉన్నాయి, ఉన్నోళ్ళు ఎవరైనా డబ్బులు కట్టండి, 45 రోజుల్లో పూర్తి స్థాయిలో మీకు ఏమైనా అనుమానం ఉంటే నివృత్తి అయ్యిద్ది అయ్యిది అని చెప్పారు. 45 రోజుల్లో కట్టుకునే లోపు వాళ్ళకి టైం ఇవ్వకుండా పూర్తి స్థాయిలో మీరు ఈ లోపు ఎందుకు అవన్నీ తీసేయాలి అనేది ఇక్కడ ప్రతి ఒక్క సామాన్యుడు క్వశ్చన్ చేస్తుంది ఎలక్షన్ ఆఫీసర్స్ని. ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ కంటే కూడా ఈవీఎం అనేది మ్యానిపులేషన్ అనేది జరిగిందా అంటే ఈవీఎం అనేది ఓట్లని ఎక్కువ లెక్కించారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇప్పుడు అదే జరిగిందా అని చెప్పి ప్రతి ఒక్కరు చర్చించుకుంటా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఖచ్చితంగా స్పందిస్తే ఇంకొద్ది రీచ్ అనేది ఎక్కువ ఉంటుంది. మా రాష్ట్రంలో ఇలా జరిగింది, 45 రోజుల వరకు ఆ డేటాను కరప్ట్ చేయొద్దు, ఆ డేటాను పూర్తి స్థాయిలో రబ్ చేయొద్దు, బంద్ చేయొద్దు ఇదని సుప్రీంకోర్టు చెప్తే, మా ఆంధ్రప్రదేశ్లో ఆ డేటాని 20 రోజులకే పూర్తి స్థాయిలో తీసేయండి అని చెప్పి కలెక్టర్లకి, ఎలక్షన్ ఆఫీసర్లకి ఏదైతే జీవో జారీ చేసి మరి పూర్తి స్థాయిలో సర్క్యులర్ జారీ చేసి మరి తీసేయమని చెప్పారు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే దేశవ్యాప్తంగా ఇది పెద్ద చర్చనీయాంశం అయింది ఖచ్చితంగా. ఎందుకంటే మన దేశ వ్యవస్థలు ఎలా ఉంటాయంటే 2000 రూపాయల నోటు డిసెంబర్ 1వ తారీఖులో మార్చుకోలేదు అనుకో మీకు ఇంకా లేదు అది ఇది అంటారు. కానీ మనల్ని నెల రోజులు పెంచేస్తాం. ఎందుకంటే మన దేశంలోని సామాన్యుల పౌరులకి మనం భయపడతాం కొన్ని కొన్ని సందర్భాల్లో. మీకు తెలుసో తెలియదు, 100 రూపాయల నోటు రేపు పొద్దున్న చెల్లదురా నాయన అంటే మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ దిగొచ్చి మళ్ళీ ఇంకో 10 రోజులు పెంచుతారు వాళ్ళు. చాలా సందర్భాల్లో ఉంటుంది. మన దేశంలో ఒక 10 మంది ఇబ్బందికర వాతావరణం రోడ్డు ఎక్కుతారా అంటే భయపడి వెంటనే డేట్లు పెంచేస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నోసార్లు అలా చేసింది చాలా చాలా సందర్భాల్లో. మరి ఏ భయంతో ఏ భయం లేకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ ఎలక్షన్ కమిషన్ వారు ఎందుకు తుంగలో తొక్కారు? ఇప్పుడు అది సామాన్యులకి ఈ ఎలక్షన్ కమిషన్ వారు చెప్పాలి.
ఖచ్చితంగా ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి స్టేట్మెంట్, ఆయన ఇచ్చిన ముఖేష్ కుమార్ మీనా గారు ఇచ్చిన సర్క్యులర్ ఏదైతే ఉందో దానిపైన ఇప్పుడు చర్చ జరగాలి. ఎందుకు తీసేశారు, ఎందుకు బంద్ చేశారు, టైం ఉన్నంత వరకు ఇంకొక 20 రోజులు ఎందుకు ఉంచలేకపోయారు? దీనిపై జగన్మోహన్ రెడ్డి గారికి ఆధారం దొరికింది. ఆధారం పట్టుకొని గట్టిగా ఆయన పోరాడాలి. ఆయన కాకుండా ఇంకెవరు పోరాడగలరు? బహుశా ఆయన పోరాడతాడేమో చూడాలి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్టేట్మెంట్ అయితే కోట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకు ఇలా చేశారు అనేది మాత్రం కోట్ చేస్తే మాత్రం పెద్ద చర్చనీయాంశం. ఒక సీఎం స్థాయి వ్యక్తి, జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి ఇది కోట్ చేస్తే రెండోసారి ఇది పెద్ద చర్చనీయాంశం అయినప్పుడు ఇటువంటి తప్పులు అనేవి ఎక్కడ ఏం జరిగిందని చెప్పి వాళ్ళు ఇంకా భయపడతారు. ఖచ్చితంగా మరి చూడాలి ఏం జరిగింది అనేది.